మీరు ఎప్పుడైనా ఎక్కడైనా హనుమంతుడు నరసింహస్వామి వలె యోగపట్టా ధరించి ధ్యానాసనంలో కూర్చున్న, ముకులించిన చేతులతో కూర్చొని మీకు ఎక్కడైనా కనిపించాడా? ఫణిగిరిలో రామాలయం వెనక ఆ గుట్టకు చెక్కినటువంటి శిల్పాలలో ఒక శిల్పం చతుర్భుజుడైన ఆంజనేయునిది. ఆంజనేయుడు ఎప్పుడు చతుర్భుజుడిగా కనపడడు. ఇక్కడే మొదటిసారిగా ఆంజనేయుని చతుర్భుజునిగా చూస్తున్నాం మనం. అది ఆసన స్థితిలో, యోగాసన స్థితిలో యోగ పట్ట పట్టుకొని ఆయన ముకులించిన చేతులతో అంజలి పట్టి వెనక రెండు చేతుల్లో చక్రము శంఖము ధరించినటువంటి ఈ హనుమంతుడు ఇక్కడ తప్ప మరెక్కడ మనకు కనపడు. ఇది వైష్ణవంలోని రామానుజ వైష్ణవం, తర్వాత మధ్వాచార్యుని మధ్వ వైష్ణవంలో అంటే ద్వైత మతానికి సంబంధించినటువంటి ఈ మధ్వ వైష్ణవంలో వచ్చినటువంటి ఒక మార్పు, ఈ మధ్వ వైష్ణవం అనే ఒక కల్టులో వచ్చినటువంటి ఆలోచన విధానాలకు ప్రతీకగా ఈ హనుమంతుని శిల్పం ఇక్కడ చెక్కబడ్డది, మరెక్కడా కనపడదు.